మనకి హిమాలయ పర్వతాలు మానస సరోవరం దగ్గర కాననశిల అనే ప్రదేశం ఉంటుంది. ఆ కాననశిల ప్రదేశంలో అందరూ ఆది గురువులు కూర్చొని పరమేశ్వర గురువు వచ్చిన తరువాత ఒకరిని ఎంపిక చేస్తారు. ఆ గురువులలో ఎంపిక చేసి ఆ ప్రాంతాన్ని తీసుకెళ్ళి కూర్చోబెడతారు. కూర్చోబెట్టి 101 రోజు పాటు శరీరం కదలకుండా, స్పర్శ లేకుండా, ఓన్లీ ఒక్క మంత్రంతో, మంత్రోచ్చరణతోటి ఒకే సౌండ్గా ఉండాలి. 101 రోజు చేయగలిగిన వాడికి బ్రహ్మాండ సాధన వస్తుంది. అదే బ్రహ్మాండ సాధన నాకు ఈ ఆంధ్రప్రదేశ్లో 10 మంది కనపడ్డారు. నేను బ్రహ్మాండ సాధన చేశాను గురుగారు. బ్రహ్మాండ సాధన చేయడానికి ఏం తమాషా అయితే ఏమన్నా జోబులో పెట్టుకు తిరిగే టమాటా పంట ఎనిమిది ఏమన్నా తిరగటానికి ఎవడే బ్రహ్మాండ సాధన చేసేది? పరమేశ్వర గురువుల దగ్గరికి ఎవరు పోతారు? ఎవరు పోతారు పరమేశ్వర గురువుల దగ్గరికి? ప్రతి ఒక్కటి చెప్పుకొని జోకులు వేయటం కాదు ఇక్కడ. విద్యను అవమానపరుస్తున్నారు. విద్య గురించి నేర్చుకోండి, విద్య గురించి పరిపూర్ణంగా భావన చేసుకోండి. అప్పుడు మీకు విద్య గురించి విలువ తెలుస్తుంది, దాని గురించి ప్రేమ తెలుస్తుంది. ప్రతి ఒక్కటి బ్రహ్మాండ సాధన చేస్తారు. ఏంటి బ్రహ్మాండ సాధన చేసేది? 5 నిమిషాలు కూర్చో, అక్కడ కదలకుండా కూర్చో. చాలామంది అంటారు నాకు అనేక విద్యలు వచ్చు. ఏమొచ్చు విద్యలు మీకు?